నమస్తే, welcome to news watch.
విశ్వహిందూ పరిషత్ వారి ఆధ్వర్యంలో ఖమ్మం పట్టణంలో గల రెక్కా బజార్ హైస్కూల్ నందు ఏర్పాటు చేసిన విశ్వ హిందూ భగవద్గీత శ్లోకాల కంఠస్థ పోటీలు నిర్వహించారు. ఈ కంఠస్థ పోటీలో భాగంగా 5, 6, 7 తరగతులు ఒక విభాగం, అదేవిధంగా 8, 9, 10 తరగతులు రెండవ విభాగం మరియు సీనియర్స్ ఇంటర్మీడియట్ నుండి డిగ్రీ విద్యార్థిని విద్యార్థులకు భగవద్గీత శ్లోకాల కంఠస్థ పోటీలు నిర్వహించారు. భగవద్గీత ప్రతి మనిషి ఎలా జీవించాలో జీవన మార్గం నేర్పించే మహా గొప్ప గ్రంథమని, యావత్ మానవాళి సన్మార్గంలో జీవించుటకు ఉపయోగపడే విజ్ఞాన గ్రంథం భగవద్గీత. కావున చిన్ననాటి నుంచే ప్రతి ఒక్కరు కూడా పఠించి ఆచరించాల్సిన గొప్ప విజ్ఞాన గ్రంథం భగవద్గీత అని ఈ కార్యక్రమంలో తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమం రామకృష్ణ ఆధ్వర్యంలో మరియు వారి బృందం సభ్యులు, ఇస్కాన్ టెంపుల్ వారి బృందం ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు. డిసెంబర్ 1 నిశ్శబ్దాన్ని ఛేదిద్దాం. ఎయిడ్స్ అనే వ్యాధిని నిర్మూలించలేం కానీ నివారించగలం. మీ ఆరోగ్యం, మీ యొక్క జాగ్రత్త, మీ భవిష్యత్తు నీ చేతుల్లోనే ఉంది. హెచ్ఐవి ఎయిడ్స్ మధ్య వ్యత్యాసమేంటి? Human immuno deficiency virus HIV అనేది వ్యవస్థపై దాడి చేసే వైరల్ శరీరానికి అంటు వ్యాధులు, రోగాలతో పోరాడే సామర్థ్యాన్ని బలహీనపరుస్తుంది. Acquired immuno deficiency syndrome AIDS అనేది హెచ్ఐవి ఇన్ఫెక్షన్ చివరి దశ. ఈ దశలో రోగ నిరోధక శక్తి పూర్తిగా క్షీణిస్తుంది. హెచ్ఐవి సోకినంత మాత్రాన ఎయిడ్స్ ఉన్నట్లు కాదు. హెచ్ఐవికి చికిత్స లేదు, కానీ దీనిని యాంటీ రెట్రోవైరల్ థెరపీ అదుపు చేస్తుంది. ఖమ్మం జిల్లాలో శుక్రవారంతో సమగ్ర ఇంటింటి కుటుంబ survey పూర్తయిందని, జిల్లాలో 107.32% survey జరిపినట్లు జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ శనివారం ఒక ప్రకటనలో తెలిపారు. గ్రామీణ ప్రాంతంలో 3,51,238 ఇళ్లకు గాను 3,80,616 ఇళ్లు survey చేసి 108.36% పూర్తి చేసినట్లు, అలాగే పట్టణ ప్రాంతంలో 1,20,231 ఇళ్లకు గాను 1,25,354 ఇళ్లు survey చేసి 104.26% survey పూర్తి చేసినట్టు తెలిపారు. ఖమ్మం జిల్లాలో గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో కలిపి 4,71,469 హౌస్ లిస్టింగ్ చేసి మొత్తం 5,05,970 ఇండ్ల survey చేసి 107.32% survey పూర్తి చేయడం జరిగిందని అన్నారు.
Kadapa MP YS Avinash Reddy చొరవతో శనివారం హిమకుంట్ల ఎస్సీ కాలనీలో విద్యుత్ సరఫరాను పునరుద్దరించారు. 2 రోజుల క్రితం 3.5 లక్షల విద్యుత్ బకాయిల కారణంగా కరెంటు తీసేసి ఉండగా అవినాష్ రెడ్డి సొంత డబ్బుతో బకాయిలను చెల్లించి విద్యుత్ సౌకర్యాన్ని తిరిగి ప్రారంభించారు. కాలనీవాసులు 2 రోజులు అంధాకారంలో గడిపామని ఎంపీకి కృతజ్ఞతలు తెలిపారు. పులివెందుల మున్సిపాలిటీలోని ప్రజలు ఇంటి నీటి పన్నును వార్డు సచివాలయంలో కానీ మొబైల్ కలెక్షన్ కౌంటర్ వ్యాన్లో గానీ ఆన్లైన్ ద్వారా డబ్బులు చెల్లించి రసీదులు పొందాలని మున్సిపల్ కమిషనర్ రాముడు శనివారం ఒక ప్రకటన ద్వారా తెలిపారు. ఎవరికీ ఇంటి నీటి పన్నుల డబ్బులను ఇవ్వొద్దని, ఈ విషయాన్ని ప్రజలందరూ గమనించి సహకరించాలన్నారు. అత్యధిక పన్నులు చెల్లించే స్టార్ హీరోలు వేరే. టాలీవుడ్ నుంచి ఎవరంటే అత్యధిక పన్నులు చెల్లించే స్టార్ హీరోలు వీరే. టాలీవుడ్ నుంచి ఎవరంటే 2023-24 ఆర్థిక సంవత్సరానికి భారతదేశంలో అత్యధిక పన్ను చెల్లించిన ప్రముఖుల జాబితాను పా రుచాన్ ఇండియా విడుదల చేసింది. ఈ జాబితాలో 92 కోట్ల పన్నులు చెల్లించిన షారుఖ్ ఖాన్ అగ్రస్థానంలో ఉన్నారు. ఇక రెండవ స్థానంలో విజయ్ 80 కోట్లు, మూడవ స్థానంలో సల్మాన్ ఖాన్ 75 కోట్ల పన్ను చెల్లించారు. ఇంకా తెలుగులో అల్లు అర్జున్ 2023-24లో ఏకంగా 14 కోట్ల మేర అడ్వాన్స్ ట్యాక్స్ చెల్లించి జాబితాలో చోటు సంపాదించుకున్నారు. మునిపల్లి మండలంలోని మోడల్ హైస్కూల్ కళాశాల వద్ద బి శ్రీదేవి మాట్లాడుతూ బాలికల హాస్టల్లో వివిధ గ్రామాలకు సంబంధించిన విద్యార్థులు 100 మంది విద్యార్థులు ఉన్నారని తెలియజేశారు. విద్యార్థులకు మెనూ ప్రకారం భోజనం పెడుతున్నామని, నాణ్యమైన ఆహారం అందిస్తున్నామని చెప్పారు. అదేవిధంగా మరుగుదొడ్లు అన్ని దూరం చేయడానికి వర్కర్స్ ఉన్నారని, మా యొక్క హాస్టల్ విద్యార్థులకు జ్వరం వస్తే చూసుకోవటానికి నర్సులు లేరని తెలియజేశారు. ఈ విషయంపై అధికారుల దృష్టికి వెళ్లి మా హాస్టల్లో జ్వరం వస్తే విద్యార్థులకు చూసుకోవటానికి నర్సులు కావాలని, హాస్టల్లో 100 మంది విద్యార్థులు ఉంటున్నారని ఆమె తెలియజేస్తారని చెప్పారు. ఈ యొక్క కార్యక్రమంలో hostel warden Sridevi, head cook V Saraswathi, watchman Saraswathi, Vinoda, Lakshmi, assistant cooks Susheela, supervisor పాల్గొన్నారు.
ఇది తెలంగాణ మోడల్ స్కూల్ గర్ల్స్ హాస్టల్ అండి, మునిపల్లి. ఇందులో 100 మంది విద్యార్థులు ఉంటారు. ఈరోజు 67 మెంబర్స్ ఉన్నారు. వారికి మెనూ ప్రకారంగా భోజనం పెట్టడం జరుగుతుంది. బ్రేక్ఫాస్ట్లో ఇవాళ శుక్రవారం ఉప్మా కానీ, ఆఫ్టర్నూన్ లంచ్లో మెనూ ప్రకారంగా వడ్డించడం జరుగుతుంది. ఈవినింగ్ స్నాక్స్ ఇవాళ పల్లి పట్టి విత్ టీ ఉంటుంది. అండ్ డిన్నర్ కూడా సేమ్ మెనూ ఏదైతే ఉందో అది మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. పిల్లలకి కూడా వారి వారి సమస్యలు ఏమన్నా ఉన్నా, హెల్త్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నా చూసుకోవడం జరుగుతుంది. ప్రజెంట్ ఇక్కడైతే ఏఎన్ఎం గారు లేరు. వారి బాధ్యతలు కూడా మేమే తీసుకొని పిల్లలకి ఉన్న సమస్యలను మా తరపున ఎటువంటి ప్రాబ్లం ఉన్నా పిల్లలకి మా తరపున మేము చూసుకున్న తర్వాత మా నుంచి అవ్వకపోతే పేరెంట్స్కి వెంటనే పిలిపించి పంపించడం జరుగుతుంది.
కాకినాడ జిల్లా ఏలేశ్వరం నగర పంచాయతీ నందు స్థానిక జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాల నందు గీతా జయంతి మహోత్సవాల్లో భాగంగా విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన భగవద్గీత పోటీలను నగర పంచాయతీ చైర్మన్ అలమండ సత్యవతి చలమయ్య జ్యోతి ప్రజ్వలన చేసి పోటీలను ప్రారంభించారు. పోటీలో గెలుపొందిన వారికి నాయకుల చేతుల మీదుగా బహుమతులను ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో నగర panchayat chairman Alamanda Satyavathi Chalamayya, vice chairman Masirapu Bujji Nageswararao, నాయకులు బూర్లు సత్యబాబు, నీలాంబర్రావు, జామి ఆదినారాయణ, విశ్వ హిందూ పరిషత్ ఏలేశ్వరం ప్రఖండ అధ్యక్షులు అలమండ దుర్గా వెంకటప్రసాద్, కటకం కిరీటి, తూమురౌతు గురువయ్య మరియు విశ్వ హిందూ పరిషత్ మహిళా ప్రఖండ్ సభ్యులు పాల్గొన్నారు.
భగవద్గీత మీదే ప్రమాణం చేయిస్తారు. స్వధర్మ జ్ఞాన వైరాగ్య సాధ్య భక్తైక గోచర నారాయణ పరబ్రహ్మ గీతాశాస్త్రే సమీరిత. 18 అధ్యాయాల సారాన్ని మన గురువులు చిన్ని శ్లోకంలో అనుగ్రహించారు. ఎవరు ఉపదేశం చేశారు భగవద్గీతని? నారాయణుడైన శ్రీకృష్ణుడే అర్జునుణ్ణి నెపంగా పెట్టుకుని లోకానికి భగవద్గీతను ఉపదేశం చేశాడు. మనము ఎలాంటి పదార్థాలు తినాలి, గుణాలు ఎన్ని గుణాలు ఉంటాయి ప్రతి మనిషికి, రజోగుణం, తమో గుణం, సత్వగుణము. మనం ఏ గుణము కలిగి ఉండాలి, సత్వగుణం కలిగి ఉండాలి. ఏ పదార్థాలు తినాలి, బాగా వేడైనవి కాకుండా బాగా చల్లనైనవి కాకుండా సమతుల్యంగా ఉండే వెచ్చగా ఉండే పదార్థాలు తినాలి. నల్లదారి, ధూమాది మార్గం, అర్చిరాది మార్గం, అందరూ ఏ మార్గంలో ప్రయాణం చెయ్యాలి. ఇలా అద్భుతమైన విషయాలన్నిటినీ కూడా కర్మయోగం అంటే ఏమిటి, జ్ఞానయోగం అంటే ఏమిటి, భక్తి యోగం అంటే ఏమిటి, అలాగే ప్రపత్తి మార్గం అంటే ఏమిటి, ఇలా 4 వైభవాలను ఉపదేశం చేశాడు భగవద్గీతలో గీతాచార్యుడు. కనుక మొదటి ఆచార్యులు ఎవరో తెలుసునా?
గీతాచార్యుడైన శ్రీకృష్ణ పరమాత్మయే మొదటి గురువు అన్నమాట. అలా అద్భుతంగా అది పిల్లలకి మాత్రమే కాదు, పెద్దవాళ్ళకి, పిల్లలకి, అందరికీ మంచి మంచి విషయాలను ఉపదేశము చేశాడు భగవద్గీతలో. చక్కగా బాగా నేర్చుకోండి. ఇవాళ ఒక్కరోజు మాత్రమే భగవద్గీత కాదు, అవునా? లౌకిక స్టడీస్ ఎలా మ్యాథమెటిక్స్, సైన్స్, సోషల్, తెలుగు ఇలా ఎలా అయితే నేర్చుకుంటున్నారో ప్రతిరోజు ఒక శ్లోకం భగవద్గీత, అవునా?
పంచాయతీలో సర్పంచ్ కార్యదర్శి జాయింట్ చెక్ పవర్ తెలంగాణ పంచాయతీ ఎన్నికలు సిద్దమవుతున్నట్లు ప్రభుత్వం పలు నిబంధనలు మార్పులు చేయనున్నట్లు తెలుస్తోంది. సర్పంచ్, ఉప సర్పంచ్లకు ఉన్న జాయింట్ చెక్ పవర్ ను గతంలో లాగా సర్పంచ్, కార్యదర్శికి ఇవ్వనున్నట్లు సమాచారం. అలాగే ఇద్దరు కన్నా ఎక్కువ మంది పిల్లలు ఉన్నా ఎన్నికల్లో పోటీకి అనుమతినిచ్చినట్టు తెలుస్తోంది. 2 టర్ముల రిజర్వేషన్ విధానాన్ని సర్పంచ్ పై కలెక్టర్ వేటు వేసే అధికారాన్ని తొలగించనున్నట్లు సమాచారం. పెంట్లవెల్లి మండల కేంద్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి అనంతరం పివి రావు మాల మహానాడు జాతీయ కమిటీ నాయకులు మూలే మేఘరాజు ఆధ్వర్యంలో ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా చలో హైదరాబాద్ కు పెంట్లవెల్లి మాలలు ఆదివారం తరలివెళ్లారు. ఈ కార్యక్రమంలో గోవు రాజు, బిజ్జ వెంకటేష్, గట్టు వెంకటస్వామి, గోవు తిరుపతయ్య, మూలె చంద్రశేఖర్, ఏటూరి వెంకటయ్య, కొట్ల కొండల్, బోడ చిన్నకేశవు, ఏటూరి నాగశేషి, మూలె శ్రీనివాస్, మూలె గోపాలకృష్ణ, మూలె శివకుమార్, గోవు శరత్ తదితరులు పాల్గొన్నారు. కాకినాడ జిల్లా Yeleswaram Dakamarri Lovaraju memorial charitable trust community హాల్లో నగర పంచాయతీ చైర్మన్ అలమండ సత్యవతి చలమయ్య అధ్యక్షతన బీసీ ఉపకులాలకు సంబంధించిన నాయకులు సమావేశమయ్యారు. ఈ సందర్భంగా అలమండ చలమయ్య మాట్లాడుతూ ఏలేశ్వరంలో ఈ సమావేశంలో బీసీ సోదరుల అభ్యున్నతియే లక్ష్యంగా పార్టీలకు అతీతంగా అందరూ కలిసికట్టుగా ఉండాలని నిర్ణయించుకున్నామని ఆయన తెలిపారు. ఏలేశ్వరం జనాభాలో సగానికి పైగా ఉన్న బలహీన వర్గాల వారికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందించడానికి కృషి చేయడంతో పాటు ఆర్థికంగా వెనుకబడిన వారికి సహాయం చేయడానికి తాము పనిచేస్తామని మీడియాకు తెలిపారు. అందరూ ఒకే తాటిపైకి వచ్చి ఐక్యతను చాటడానికి తామందరూ సిద్ధంగా ఉన్నామని పలు బీసీ సంఘాల నాయకులు ఈ సమావేశంలో తీర్మానించుకున్నట్లు తెలిపారు.
మీడియా సోదరులందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం. ఈవేళ ఈ ఏలేశ్వరం నగర పంచాయతీలో సుమారు 50,000 జనాభా కలిగినటువంటి ఈ నగర పంచాయతీ మినీ మున్సిపాలిటీ, ఇక్కడ ఉన్నటువంటి బీసీ సోదరులందరినీ కూడా ఒక తాటి మీద తీసుకురావాలని, ఏలేశ్వరం ఉన్నటువంటి బలహీన వర్గాల ఎంతమంది ఉన్నారో అన్ని కులాలని కలిసి ఆ కుల నాయకత్వాలన్నీ ఒకే తాటి మీద తీసుకురావాలనే ఉద్దేశంతో కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇక్కడ ఎక్కువ శాతం 100కి 65% వరకు ఏలేశ్వరంలో బలహీన వర్గాలు ఉన్నాయి. అత్యధిక శాతంలో ఉన్నటువంటి తూర్పు కాపు, యాదవ, పద్మశాలి, కంసాలి, రజిక ఇటువంటి కమ్యూనిటీస్ అన్నీ కూడా ఉన్నాయి. ఈ కమ్యూనిటీస్ని విద్యపరంగా, వైజ్ఞానిక పరంగా కూడా వీళ్ళని ముందుకు తీసుకురావాలా, ఈ కులాలన్నింటినీ ఒకే తాటికి తీసుకొచ్చి అభివృద్ధి చెందే విధంగా ముందుకు నడిపించాలనే ఉద్దేశంతో ఈవేళ మేము కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కమ్యూనిటీస్లో ఉన్నటువంటి వాళ్ళకి ఏ ఏ అవసరాలు ఉన్నాయో, వాళ్ళ కుటుంబానికి ఏదేదైతే మనకు ఆధారపడి ఉంటుందో, జీవన విధానానికి ఏం కావాలో ఆ జీవన విధానం కావాల్సినటువంటి అన్నీ కూడా శాసనసభ్యులు కానివ్వండి, పార్లమెంటు సభ్యులు కానివ్వండి, బీసీ మంత్రివర్గులతో సహా అందరినీ కలిసి వీరికి కావాల్సినటువంటి ప్రభుత్వ పరంగా వచ్చేటటువంటి అన్ని స్కీమ్స్ కూడా వీళ్ళకి అందేలాగా ఇక్కడ నగర పంచాయతీలో ఉన్న బలహీన వర్గాలందరూ కూడా అభివృద్ధి చెందే విధంగా మేము అందరినీ కలిసికట్టుగా రాజకీయాలకు అతీతంగా ఈ బీసీలో ఉన్నటువంటి 139 కులాల్లో ఎన్ని కులాలు అయితే ఏలేశ్వరంలో ఉన్నాయో అన్ని కులాలను ఒక తాటి మీద తీసుకొచ్చి ముందుకు నడిపించే ఉద్దేశంతోనే కార్యక్రమం చేపట్టాం. ఇది అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతోనే మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం అని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
కొల్లాపూర్ mla మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు మాట్లాడుతూ స్థానికంగా ఉండే హాస్పిటల్ సమస్యలపై దృష్టి పెట్టాలని కోరుతున్నారు. ఇక మీకు 6 సార్లు ఓటేసి గెలిపించిన కొల్లాపూర్ ప్రజలకు వైద్యం అందక ఇబ్బంది పడుతుంటే నిమ్మకు నీరెత్తినట్లుగా ఉన్న మీ వ్యవహారాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. రాష్ట్ర మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు ఇప్పటికైనా వెంటనే స్పందించి 50 పడకల ఆసుపత్రిలో డాక్టర్లకు సరైన సిబ్బందిని నియమించి కొల్లాపూర్ పేద ప్రజలకు వైద్యాన్ని అందుబాటులోకి తీసుకురావాలని విజ్ఞప్తి చేస్తున్నామన్నారు. లేని ఎడల bjp కొల్లాపూర్ మండల శాఖ ఆధ్వర్యంలో వైద్యులు సిబ్బంది నియమించే వరకు ప్రజా ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలియజేశారు.
జూపల్లి కృష్ణారావు గారికి తెలియజేయడం ఏమనంటే, జూపల్లి కృష్ణన్న, నీవు మహబూబ్ నగర్ లో మీటింగ్ పెట్టుకోవడానికి కొల్లాపూర్ ప్రజలకు ఏం సంబంధం? కొల్లాపూర్ ప్రజలు ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు? కొల్లాపూర్ బస్తీలకు సంబంధించినటువంటి అన్ని బస్సులను తీసుకుపోయి మహబూబ్ నగర్ లో మీటింగ్ పెడుతున్నావు. అంటే కొల్లాపూర్ ప్రజలను, అంటే కొల్లాపూర్ ప్రజల అవసరాలు మీరు తీర్చరా? అంటే కొల్లాపూర్ ప్రజలు మీకు అవసరం లేదా? కొల్లాపూర్ ప్రజల ఇబ్బందులు మీకు అంటే నుంచి వనపర్తికి పోయే బస్సులో కానీ, కొల్లాపూర్ నుంచి పెబ్బేరు పోయే బస్సులో కానీ ఎంతో మంది విద్యార్థులు చదువుకోవడానికి వెళ్తున్నారు. అంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో చదువుకోవడానికి ఎంతో మంది అంటే ఇబ్బంది పడాలని అంటే చదువు చెందుతున్నారు, ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు. బస్సులన్నీ తీసుకుపోయి మామనార్లో మీటింగ్ పెడుతున్నావు. కనీసం ఏ గవర్నమెంట్ వాళ్ళైనా కూడా కొన్ని బస్సులను తీసుకుపోయి కొన్ని బస్సులు నడిపేవాళ్ళు. కానీ నీ హాయంలో బస్సులు మొత్తం కొల్లాపూర్ డిపో డిపో ఖాళీ చేసి మహబూబ్నగర్ తీసుకుపోతున్నావు. అంటే కొల్లాపూర్లో విద్యార్థులు కానీ బీద వాళ్ళు కానీ రైతులు కానీ ఇప్పుడు రైతు కొల్లాపూర్లో విద్యా వ్యవస్థ బాగలేదు, వైద్య వ్యవస్థ బాగలేదు. వైద్య వ్యవస్థ అంటే కొల్లాపూర్లో హాస్పిటల్ ఉంది. హాస్పిటల్లో దెబ్బ తగిలితే ఐడిని మాత్రమే హాస్పిటల్ వేస్తున్నారు. ఏమింతైనా కొల్లాపూర్లో ఏమైనా కూడా మహబూబ్నగర్ రాస్తున్నారు, నార్కల్ రాస్తున్నారు, హైదరాబాద్ రాస్తున్నారు. ఇది వైద్య మళ్ళీ నేను ప్రెస్ మీట్ పెట్టడానికి, నేను చెప్పేదానికి మళ్ళీ రివర్స్ గా ఉంటారు. నేను చెప్పే దాంట్లో నిజం ఉందా అబద్ధం ఉందా తర్వాత మాట్లాడండి. జూపల్లి కృష్ణారావు గారి తెలియజేయడం ఏమంటే, నిజంగా మీరు పరిపాలన కొల్లాపూర్లో పరిపాలన చేయాలనుకుంటే గవర్నమెంట్ హాస్పిటల్ను, వైద్య వ్యవస్థను మంచి చేయండి. అదేవిధంగా విద్యా వ్యవస్థను మంచి చేయండి. విద్యార్థులకు ఈరోజు విద్యార్థులు కాలేజీలకు పోవాలంటే ఎంతో ఇబ్బంది పడుతున్నారు. విద్యార్థులు మంగళవారం బుధవారం రోజు ఆపరేషన్ చేస్తావా నీవు డిసైడ్ చేసేది? కొల్లాపూర్ ప్రాంతంలో ఒక ఆడ మనిషి డెలివరీ కావాలంటే మీరు డిసైడ్ చేస్తారా పలానా రోజు డెలివరీ కావాలని? గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్ల వ్యవస్థను అంతా మంచిగా చేసి మీరు పరిపాలన చేయాలని మేము ఈ సందర్భంగా కొల్లాపూర్ భారతీయ జనతా పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము. భారత్ మాతాకి.
Mandal legal service committee panel న్యాయవాది అవసరాల దేవి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ పవన్ కుమార్ విచ్చేసి హెచ్ఐవి ఏ విధంగా సంక్రమిస్తుంది, దాని నివారణ చర్యల మీద అవగాహన కల్పించారు. ప్రభుత్వం అందిస్తున్న మందులు మరియు టెస్టుల మీద కూడా అవగాహన కల్పించారు. andhra pradesh హెచ్ఐవి పేషెంట్లలో మొదటి స్థానంలో ఉండటం దురదృష్టకరమని, దీనికి నివారణ ఒకటే మార్గమని, హెచ్ఐవి సోకిన పేషెంట్ల పట్ల వివక్ష చూపకూడదని తెలియజేశారు. ప్యానెల్ న్యాయవాదులు రుగత శివ, బొంగులూరు మధుబాబులు మాట్లాడుతూ గ్రామంలో ఏ విధమైన సమస్యలు ఉన్నా వాటిని ఎంఎల్ఎస్సీ దృష్టికి తీసుకురావాలని తెలియజేశారు. ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులకు చట్టపరంగా అందే సహాయాలను వివరించారు. అనంతరం ప్యానెల్ న్యాయవాదులు ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లతో ఎయిడ్స్ ను నివారించండి, సమాజాన్ని బాగు చేయండి అనే నినాదంతో గ్రామంలో ప్రదర్శన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో doctor Pavan Kumar, panel advocates Rugata Siva, Bonguluru Madhubabu, Avasarala Devi మరియు ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
మీరు దీన్ని అందరూ శ్రద్ధగా విన్నారు కాబట్టి మీరు ఎవ్వరు నోట్ చేసుకోలేదు. మీరు దీన్ని మీ ఊరికి వెళ్ళినప్పుడు మీరు వాళ్ళకి ఒక అవగాహన కల్పించండి. అలాగే మెయిన్ ఏంటంటే ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు మీకే ఫస్ట్ ఐడెంటిఫికేషన్ అవుతుంది. ఎవరికి ఉంది ఎవరికి లేదు మీ స్ట్రీట్లో మీ విలేజ్లో అనేది ఫస్ట్ మీకే తెలుస్తుంది. కాబట్టి మీరు అవగాహన మాత్రం పెంచండి జనాల్లో. ఈరోజు ఇది జరుపుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే మీరు జనాల్లో అవగాహన పెంచుతారని ఇక్కడ కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి హలో, నెక్స్ట్ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మా బార్ సెక్రటరీ గారు మధు గారిని మాట్లాడారు.
న్యాయ విజ్ఞాన అవగాహన సదస్సు ఏర్పాటు చేయడానికి మాకు అవకాశం కల్పించి ఈ కార్యక్రమంలో విచ్చేసిన అందరికీ కూడా అనేక విషయాలను చక్కగా బోధించినటువంటి పిహెచ్సి మెడికల్ ఆఫీసర్ గారు డాక్టర్ పవన్ కుమార్ గారికి ముందుగా ప్రత్యేక కృతజ్ఞతలు.
హలో, రాజపల్లిలో ఉన్నాం.
అదేవిధంగా ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన ప్రత్తిపాడు మండల న్యాయ సేవాధికార సంస్థ
రాజపల్లి వచ్చా, మీటింగ్ చెప్తాను.
అలాగే అలాగే.
న్యాయవాదులైన సీనియర్ న్యాయవాది శ్రీ బొక్తా శివ గారికి, అదేవిధంగా దేవి మేడం గారికి, అదేవిధంగా ఎమ్మెల్యేసీ బాధ్యురాలు శ్రీమతి దేవి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. అదేవిధంగా ఈరోజు ఆదివారం అయినప్పటికీ ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మెడికల్ సిబ్బంది అందరికీ కూడా మీకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. డాక్టర్ గారు ఎంతో కూలంకషంగా మరి అన్ని విషయాల పట్ల అవగాహన కల్పించారు. ఎయిడ్స్ వ్యాధి ఏ విధంగా వస్తుంది గణాంకాలతో సహా చాలా విపులంగా మరి మనతో పంచుకున్నారు. మరి బాధాకరమైన విషయం ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్లోనే అత్యంత గణనీయంగా మరి ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు ఎక్కువగా ఉన్నారని డాక్టర్ గారు తెలియజేశారు. మరి గత 20-25 సంవత్సరాల క్రితం చూసుకున్నట్లయితే ప్రభుత్వం వారు పెద్ద పెద్ద హోర్డింగ్స్లో పులిరాజాకి ఎయిడ్స్ వస్తుందని రకరకాలుగా ఇంకా ప్రతి ఒక్కరికి ఎయిడ్స్ అంటే భయం పుట్టేలాగా మరి ప్రభుత్వాలు.
న్యాయవాదులందరికీ కూడా నమస్కారం. అలాగే తోటి స్టాఫ్ అందరికీ కూడా నమస్కారం. మరి ఈరోజు డిసెంబర్ 1 అనగానే మనకి ముందుగా గుర్తుకొచ్చేది వరల్డ్ ఎయిడ్స్ డే. అంటే 1 డిసెంబర్ రోజు మనం ఈ డేని జరుపుకుంటాము, ఎయిడ్స్ డే. ఎందుకు జరుపుకుంటాము అనేది మనం తెలుసుకోవాలి. 1988 నుంచి మనం ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది అంటే హెచ్ఐవి అనేది ఒక బాగా డేంజరస్ వైరస్ అనేది. వన్స్ ఒకసారి బాడీలోకి ఎంటర్ అయింది అంటే అది బాడీలోంచి పోదు. దాని గురించి ఈరోజు మనం ఈ అవగాహన సదస్సు నిర్వహించుకోవడం జరుగుతుంది. అలాగే ప్రత్తిపాడు బార్ కౌన్సిల్స్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. దానికి మనం ఈ అవగాహన అనేది మీ అందరికీ చెప్పడం జరుగుతుంది. మెయిన్ హెచ్ఐవి అనేది ఎలాగ వస్తుంది, దేనివల్ల వస్తుంది, దానికి మనం ఏం చేయాలి, నివారణ ఏంటి, రాకుండా ఉండడానికి నివారణ ఏంటి.
HIV infection, HIV అంటుకునే వ్యాధి కాదు, హెచ్ఐవి అంటుకునే వ్యాధి కాదు. కొత్త HIV infection, కొత్త HIV infection. అసమానతను చర్మగీతం పాడదాం, అసమానుల చర్మగీతం పాడదాం, అసమానుల చర్మగీతం పాడదాం. హెచ్ఐవి.
మెదక్ జిల్లా చేగుంటలో 5వ తేదీ నాడు చేగుంటలోని ప్రభుత్వ జూనియర్ కాలేజ్ గ్రౌండ్లో జరిగిన ఉమ్మడి మెదక్ జిల్లా స్థాయి రగ్బీ సెలక్షన్లో మెదక్ జిల్లాకు సెలెక్ట్ అయిన క్రీడాకారులతో ఈ నెల 30, వచ్చే నెల 1, 2వ తేదీలో మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని స్టేడియం గ్రౌండ్లో జరిగే ఎస్జీఎఫ్ అండర్ 14వ రాష్ట్ర స్థాయి పోటీలకు మెదక్ జిల్లా జట్టు తరలివెళ్లడం జరుగుతోందని కోచ్ కరణం గణేష్ రవికుమార్ తెలిపారు. గత సంవత్సరం మెదక్ జిల్లా బాలికల జట్టు ద్వితీయ స్థానం సాధించగా బాలుర జట్టు తృతీయ స్థానం సాధించిందని ఆయన తెలిపారు. అండర్ 14 బాలికల జట్టులో లాస్య, కావ్య, ప్రవస్వి, దేవి, కల్పన, విలక్షణ, శ్రావణ భార్గవి, నివేదిత, సాహితి, శ్రావణి, అనురాధ, అశ్విత, బాలుర విభాగంలో బాలు, కార్తిక్, దీక్షిత్, లక్ష్మణ్, నవదీప్, నందు, సాయితేజ, గణేష్, సాయి నయన్, శ్రీరామ్, శివకుమార్, నమృత్, టీం కోచ్లుగా మల్లీశ్వరి, శ్రీనాథ్, ఇక టీం మేనేజర్లుగా ప్రవీణ్, నర్సింహులు వ్యవహరిస్తున్నారని కరణం గణేష్ రవికుమార్ తెలిపారు.